హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. సమ్మర్లో పిల్లలు ఎప్పుడూ ఐస్ క్రీమ్ అని అడుగుతూ ఉంటారు. మనం బయటివి పెట్టాలంటే కొంచెం జంకుతూ ఉంటాం, ఎందుకంటే కోల్డ్ అవుతుందో కాఫ్ అవుతుందో అని. ఈజీగా ఇంట్లోనే ఇప్పుడు మనకి ఇంట్లో యూస్ చేసే వస్తువుల్ని పెట్టి నేను ఐస్ క్రీమ్ చేసి చూపించబోతున్నాను. చాలా క్రీమీగా ఎంత బాగా వచ్చిందో చూసారా. నేనైతే ఈ ఐస్ క్రీమ్ చేయడం కోసము స్ట్రాబెర్రీస్ అయితే తీసుకున్నాను. ఎస్పెషల్లీ నేను ఈ ఐస్ క్రీమ్లో ఎటువంటి ఎసెన్స్ ఇవి యాడ్ చేయట్లేదు. ఫ్రెష్గా మనం ఇంట్లో ఫ్రూట్స్ ఏవైతే తింటామో ఆ ఫ్రూట్స్ ఎసెన్స్తోనే వే చేస్తున్నాను. నేను ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ బాగుంటుంది కదా ఐస్ క్రీమ్లోకి అనేసి స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. మీ ఆప్షనల్ అండి, మీరు కావాలంటే ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు, వెనిలా ఎసెన్స్. నేనైతే న్యాచురల్గా ఉండడం కోసం అనేసి ఫ్రూట్ ఫ్లేవర్ వేసి చేస్తున్నాను. నేను ఈ ఐస్ క్రీమ్ చేయడం కోసం ఇక్కడ మిల్క్ అయితే తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది మంచిగా క్రీమీగా వస్తుంది. సో వాటర్ ఎక్కడ యాడ్ చేయొద్దు. నేను ఈ మిల్క్కి ఒక కప్పు మీద మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో that మనకి ఆ మలై అనేది ఫామ్ అవుతుంది. మిల్క్ పౌడర్ వేయడం వల్ల పాలు అనేవి బాగా థిక్గా అయిపోతాయి. సో హాఫ్ లీటర్ పాలకి నేను ఈ కప్పుతోటి మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఎక్కువే యాడ్ చేయండి, అప్పుడే మనకి మలై ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. సో నేను ఒక కప్ అయితే యాడ్ చేశాను. నేనైతే ఇది కంప్లీట్లీ షుగర్లెస్ మిల్క్ పౌడర్ అండి, షుగర్ ఉండదు ఇందులో. సో మనకి నోట్లో వేసుకొని చెక్ చేసుకోవచ్చు, షుగర్ అనేది మనకి తీపిగా ఉంటుందా లేదా మిల్క్ పౌడరు. ఇదైతే నాన్ స్వీట్ అండి, స్వీట్ ఉండదు. కొన్ని మీరు ఒకవేళ ఇది దొరకదు అనేలాగైతే మీరు నార్మల్గా టెన్ రూపీస్ ప్యాకెట్ అలా వస్తుంది కదా మిల్క్ పౌడరు, సో అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అది వేసినప్పుడు ఏంటంటే మనం షుగర్ కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేయట్లేదు. ఇక్కడ మిల్క్ పౌడర్ వేసిన తర్వాత విస్టర్ పెట్టి బాగా విష్ చేసుకోవాలి, ఎక్కడ లమ్స్ లేకోకుండా, మనకి ఉండలు కట్టకూడదు. మెయిన్ ఇది మిల్క్లో బాగా కలిసిపోయిందంటేనే మనకు ఆ మలై టెక్స్చర్ అనేది వస్తుంది. సో విస్టర్తో కొద్దిసేపు అలా విష్ చేసిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తాను మిల్క్ నాకు ఎంత థిక్గా అనేది వచ్చిందో. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఒక స్పూన్ని డిప్ చేసి వెనక్కి తిప్పి చూస్తేనే ఆల్మోస్ట్ థిక్ కన్సిస్టెన్సీలో ఒక లేయర్ అలా కనిపిస్తుంది. సో ఇంతమైన థిక్నెస్ ఉంటే బాగా వస్తుంది మనకి మలై అనేది. సో మీరు చూడొచ్చు, నేను ఇక్కడ షుగర్ వేయట్లేదండి. నేను ఇంట్లో నార్మల్గా షుగర్ వాడను. సో దానికి రీప్లేస్మెంట్గా నేను కలకండ తీసుకున్నాను. కలకండ ఎప్పుడన్నా వేడి చేసినప్పుడు అలా లెమన్ జ్యూస్ కలపడానికి యూస్ చేయడానికనే నేను ఈ కలకండ యూస్ చేస్తాను. మోస్ట్లీ షుగర్ అనేది కంప్లీట్లీ అవాయిడ్ మా ఇంట్లో. సో షుగర్కి బదులుగా నేను ఈ కలకండ తీసుకున్నాను. మీరు కావాలంటే షుగర్ కూడా తీసుకోవచ్చు. దీన్ని అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేస్తాను. మీకు కలకండ ఒళ్ళుకి చలవ చేస్తుంది అనేలాగైతే కలకండనే వేసుకోండి. లేదు మా దగ్గర అది లేదన్నప్పుడు షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా నేను ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని ఈ పౌడర్ని కూడా స్ట్రైట్ అవే ఆ మిల్క్లోనే వేసేస్తున్నాను. నేను ఇది స్టవ్ పైన పెట్టి చేయట్లేదు, ఫస్ట్ ఇవన్నీ ఫ కలిపేస్తున్నా అండి. మనం స్టవ్ మీద పెట్టి కానీ మిల్క్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసామంటే ఉండలు కట్టేస్తుంది. సో ఫస్టే మనము అంటే చల్లని పాలల్లోనే మనము ఇవన్నీ కలిపేసుకొని బాగా విష్ చేసిన తర్వాతనే స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇదైతే బాగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా విష్ చేయండి. అప్పుడే బాగా కలిసి మనకి పర్ఫెక్ట్ మలై టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ స్ట్రాబెర్రీ ఫే ఫ్లేవర్ వేస్తున్నా అని చెప్పాను కదా, వాటి కోసం స్ట్రాబెర్రీస్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ కట్ చేసేసుకొని మంచి ప్యూరీలాగా చేస్తున్నాను. ఎందుకు చిన్న చిన్న ముక్కలు అన్నాము, మనం పెద్ద పెద్ద ముక్కలు వేసి మిక్సీకి వేసినప్పుడు కొంచెం అక్కడక్కడ ముక్కలు ముక్కలు తెలుస్తూ ఉండొచ్చు, బాగా ఫైన్గా అవ్వదు. సో నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయడం వల్ల మనకి బాగా ఫైన్ పేస్ట్ అవుతుంది. అప్పుడే మనకి ఆ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంతా మనకి ఐస్ క్రీమ్లోకి పడుతుంది. సో నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీకి అయితే ఫైన్ పేస్ట్ లాగా అంటే ఒక స్ట్రాబెర్రీ ప్యూరీ లాగా చేసేస్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదైతే వీడియోలో మేబీ టార్చ్ వలన ఏమో తెలియలే కలర్ ఇలా ఉంది. డైరెక్ట్గా చూస్తే మాత్రం పింక్ షేడ్లో వచ్చిందండి. నేను ఇక్కడ లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తాను చూడండి, పింక్ షేడ్లో బాగుంది. సో మీరు కావాలంటే ఫుడ్ కలర్ లేదంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు ఎసెన్స్, బట్ నేనైతే చేయట్లేదు, పిల్లలకి ఇస్తాం కాబట్టి ఎటువంటి కెమికల్తో కూడిన ప్రోడక్ట్స్ ఏవి కలపకోకుండా న్యాచురల్గా ఇలా ఫ్రూట్ కలరే సరిపోతుంది అనేసి నేను యాడ్ చేయలేదు. మీరు కావాలంటే కలర్ యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేనైతే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని కంటిన్యూగా విస్క్ చేస్తూనే మనకి స్లిమ్ ఫ్లేమ్లోనే ఇది బాయిల్ చేయాలి, లేదంటే మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంది, అడుగు పట్టేస్తుంది. సో విష్ చేస్తూ మనము ఒక ఫైవ్ మినిట్స్ పైన పాల పైన నురగ వచ్చేంత వరకు ఇలా కా కాగబెట్టేసేయాలి. ఇలా నురగ వచ్చిన వెంటనే నేను ఇక్కడ స్ట్రాబెర్రీ ప్యూరీ అనేది వేస్తున్నాను. మనకి కొన్ని స్ట్రాబెర్రీస్ చాలా పుల్లగా ఉంటాయి కదండి, అవి వేసేటప్పుడు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. నాకైతే ఇవి స్వీట్గానే ఉన్నాయి. సో నేను ఆ స్ట్రాబెర్రీస్ ప్యూరీ వేసేలోగానే నాకు సైడ్లో చూసారా కొంచెం అలా అవ్వకుండా మీరు కలుపుతూనే ఉంటూ కలుపుతూనే ఉంటూ విష్ చేస్తూనే నేను ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పల్స్ మోడ్లో ఒక టూ టు త్రీ టైమ్స్ అలా గ్రైండ్ చేస్తాను. సో that మనకి మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. సో ఇది ఇలా గ్రైండ్ చేసిన తర్వాత నేను ఒక ఫిల్టర్లోకి స్టెయిన్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి స్ట్రాబెర్రీ సీడ్స్ అలాంటివి ఏమన్నా ఉంటే కూడా మనకి ఇక్కడ స్టెయిన్ అయిపోతాయి. మనకి ఈ పర్ఫెక్ట్ క్రీమీ టెక్స్చర్లో మనకి ఈ గుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది. సో దీన్నైతే బాగా ఫిల్టర్ చేసేద్దాము.
ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. సమ్మర్లో ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మనకి మిల్క్ పౌడర్ ఈజీగా దొరుకుతుంది, మిల్క్ ప్యాకెట్ కూడా ఉంటుంది, షుగరు ఉంటుంది. ఏదో ఒక ఫ్రూట్ ఎసెన్స్ అండి. అంటే నేను మెయిన్లీ స్ట్రాబెర్రీ అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అని స్ట్రాబెర్రీ తీసుకున్నాను. మీరు కావాలంటే ఆరెంజ్ పల్ప్ కానివ్వండి, అలా ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్. అంటే మనం ఎక్కడా కూడా బయట ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ యూజ్ చేయకోకుండా ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చూసారంటే చిన్న చిన్న సీడ్స్ కూడా వచ్చేసినవి, స్ట్రెయిన్ చేసేసాను. పర్ఫెక్ట్ క్రీమీ కన్సిస్టెన్సీలో అయితే నాకు ఇది బ్యాటర్ రెడీ అయిపోయింది. సో నేను దీన్ని స్ట్రైట్ అవే మౌల్డ్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో ఈ మౌల్డ్స్ ఏంటంటే మనము మనం చేసే ఐస్ క్రీమ్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. ఏదీ లేని పక్షంలో మనం గ్లాసెస్లో కూడా పెట్టుకోవచ్చు. మెయిన్ పిల్లలకి ఐస్ క్రీమ్ అని ఏది ఇచ్చినా కూడా ఇంట్రెస్టింగ్గానే తింటారు. సో మీరు ఈ మౌల్డే ఉండాలి అనే అవసరం లేదు. మీ దగ్గర ఆప్షనల్, మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది వేసేసుకోండి. నేను ఇక్కడ అన్నిట్లోకి ఫిల్ చేసేస్తున్నాను. ఇలా ఫిల్ చేసేసి మిగిలిన ఐస్ క్రీమ్ని నేను ఒక టప్పర్ వేర్లో, అంటే మనకి ఎయిర్ టైట్ గా ఉండే ఒక లిడ్ ఉండే బాక్స్లోకి షిఫ్ట్ చేసేసి వేసేస్తాను. సో నేను ఇది four to five hours minimum అండి. మంచి ఫ్రీజర్ బాగా కెపాసిటీ ఉంటే. లేదు మీరు ఈవినింగ్ చేసేసి ఓవర్ నైట్ పెట్టి నెక్స్ట్ డే ఎంజాయ్ చేయొచ్చు. నేను ఇక్కడ సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు బాగా చేసి ఫస్ట్ కప్ అయితే తీసాను. మార్నింగ్ చేశాను. ఈవినింగ్ నేను కప్లో వేసినదైతే డిమౌల్డ్ చేశాను. నీ గుల్ఫీ మౌల్డ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ చేశాను. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా అది కొంచెం మెల్టీ స్టేజ్లో అలా లేకోకుండా బాగా ఐస్ క్రీమ్ టెక్స్చర్లో వస్తుంది. సో అన్నింటినీ మౌల్డ్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తాను. షిఫ్ట్ చేసేసి నెక్స్ట్ మిగిలినది కప్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తాను. ఎలా వచ్చిందో మీరే చూసేయండి.
నేనైతే ఈ గుల్ఫీ మౌల్డ్ నెక్స్ట్ డే మార్నింగ్కి తీద్దాం అనుకుంటున్నా. అప్పుడే మనకి బాగా వస్తుంది, స్టిక్ ఎక్కడా కూడా లూజ్ అవ్వకుండా పర్ఫెక్ట్ గుల్ఫీ లాగా. అలాగే ఈ మిగతా ఐస్ క్రీమ్ ఏదైతే నేను టప్పర్వేర్లో ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టేస్తున్నాను. సో that మనకి ఈవినింగ్ ఎంజాయ్ చేయడానికి ఇది బాగానే ఉంటుంది. సో నేను ఇక్కడ ఈవినింగ్ తీసాను, పిల్లలకి ఇద్దామని. మార్నింగ్ చేశాను, ఈవినింగ్. సో నాకైతే మంచిగా ఈ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయింది. నా దగ్గర అయితే ఈ ఐస్ క్రీమ్ తీసేది ఉంది. మీ దగ్గర ఒకవేళ లేకపోతే, స్కూపర్ కానీ లేకపోతే మీ దగ్గర ఇలా గెరిటతో కూడా, చిన్న గెరిటలు ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకోవచ్చు. సేమ్ యాజ్ it is ఒకేలాగా వస్తుందండి. బట్ ఉంటే ఇంకా మంచిది, డిమౌల్డ్ చేయడానికి బాగా ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత క్రీమీ టెక్స్చర్లో వచ్చిందో ఐస్ క్రీమ్ అనేది. నేను ఇది కప్లో వేసి సర్వ్ చేసేస్తాను పిల్లలకి. మీరు కావాలంటే పైన చాక్లెట్స్ లేదా చాకో చిప్స్ అలా వేసి ఇచ్చారంటే ఇంకా బయట ఐస్ క్రీమ్ అస్సలు అడగరు, చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ it is మనం బయట తీసుకునే ఈ మలై ఐస్ క్రీమ్ కానివ్వండి, మలై కుల్ఫీ అని వస్తుంది. సో పిస్తా, బాదం అవన్నీ వేసి, సో మనం ఇవేం వేయకపోయినా కూడా సేమ్ అదే ఫీల్ తోటి చాలా బాగా చాలా క్రీమీగా వచ్చింది. సో ఇది ఈ కప్లో వేసినది. నేను డీమౌల్డ్ చేసేది అంటే నేను ఏవైతే గుల్ఫీస్లో వేస్ట్ చేశానో గుల్ఫీ మౌల్డ్లో, సో అది కూడా డీమౌల్డ్ చేసి చూపిస్తాను మీకు నెక్స్ట్ డే. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఈ డీమౌల్డ్ ఎలా చేయాలనేది చూపిస్తానని చెప్పాను కదా. సో ఇదైతే డైరెక్ట్గా బయటికి తీసారంటే మంచిగా ఫ్రీజ్ అయి ఉంటుంది. ఇది మంచిగా మనకి లూజ్ అయ్యి రావాలి అంటే కొద్దిసేపు ఇలా ట్యాప్ కింద పెట్టేశారంటే మనకి ఎక్కడ స్టిక్ అవ్వకుండా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఈజీగా ఇలా టర్న్ చేసి పైకి లాగిన వెంటనే ఈజీగా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. మన కుల్ఫీ మీరు అందరూ తినే ఉంటారు. సేమ్ యాజ్ it is అలానే ఉంది చూసారా, క్రీమీగా మంచి ఫ్లేవర్, చాలా బాగుంది. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీ పిల్లలకి కూడా ఈ మలై కుల్ఫీ పెట్టి ఏమన్నారో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.